జిల్లావాడు దిగజారుడు మాటలు మాట్లాడితే కరీంనగర్ జిల్లా ఆయనకు ఓటేసినటువంటి మిత్రులు బాధపడే పరిస్థితి వస్తూ ఉంది. సంతోషం, మీరు కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగినారు. ఒక బీసీ బిడ్డగా ఇలా కేంద్ర మంత్రిలో మీకు స్థానం రావడం అనేది మా అందరు కూడా సంతోషదాయకం. కానీ ఇంత దిగజారుడు మాటలు మాట్లాడి ప్రతి అంశంలో భారతదేశాన్ని పాకిస్తాన్ని ముడిపెట్టడం, హిందూ ముస్లింలు ముడిపెట్టడం, తద్వారా ప్రతి ఎన్నికల్లో మత ద్వేషాలు రెచ్చగొట్టి లబ్ధి పొందడం అనేది అలవాటైపోయింది వీళ్ళకి. దుబాయ్లో జరిగిన మ్యాచ్లో ఇండియా పాకిస్తాన్ మీద గెలిచింది, చాలా హర్షించదగ్గ విషయం. ఇది భారతీయులందరూ కూడా వేయి కళ్ళతో ఎదురు చూస్తున్న అంశం. విజయం సాధించినారు. మేము కూడా క్రికెట్ మ్యాచ్ చూసినాం, ఆస్వాదించినాం, ఆనందించినాం. ఇదేదో బీజేపీకి సంబంధించిన అంశం లాగా దుబాయ్లో పోయి బీజేపీ నాయకులు ఏదో ఇండియాని గెలిపించినట్టుగా రాజకీయాల్ని క్రికెట్తో ముడిపెట్టడం ఏంటి? క్రికెట్ అనేది ఒక స్పోర్ట్, మనం అందరం కూడా అభిమానించే క్రికెట్ గేము. గెలుపోవడం సహజము, ఒకసారి మనం గెలుస్తాం, ఒకసారి వాళ్ళు గెలుస్తారు, ఇది ఆనందం కొరకు. క్రికెట్ అంశాన్ని రాజకీయాలు తీసుకొచ్చి లబ్ధి పొందాలని బీజేపీ నాయకులు చూస్తున్నారు. చాలా సిగ్గుచేటని విషయం ఇది. వాళ్ళ పట్టభద్రుల ఎన్నిక ఇది. రాష్ట్ర స్థితిగతుల్ని, రాష్ట్ర రాజకీయ పరిస్థితుల్ని అవగతం చేసి పరిపూర్ణ అవగాహనతో ఉన్నటువంటి పట్టభద్రులు ఓటేసే ఎన్నిక. ఇక్కడ కొద్దిగా విజ్ఞతతో మాట్లాడితే మంచిది. ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్లుగా ఉన్నటువంటి చీకటి లోపాయకార ఒప్పందం ఈ ఎన్నికల ద్వారా మరొకసారి బహిర్గతమైంది. బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ పెట్టకుండా లోపాయకారిగా బీజేపీ పార్టీకి మద్దతునిస్తూ ఈ లోపాయకారి అంశం బట్టబయటైన సందర్భంలో నిన్న ముఖ్యమంత్రి గారు నిజామాబాద్లో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి మంచిర్యాల, ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో జరిగిన సమావేశాలు విజయవంతం కావడంతో దిమ్మ తిరిగి మాట్లాడుతూ ఉన్నారు. బీజేపీ బీఆర్ఎస్ పార్టీ కలిసి కూడగట్టుకొని ఎన్ని కుతంత్రాలు చేసినా మా నరేందర్ రెడ్డి గారి గెలుపు ఎవరు ఆపలేరు.
ఇలా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇస్తున్నటువంటి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ, గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం కానీ చర్చకు సిద్ధమనే మాట చాలా సందర్భాలు చెప్పాం మేము. బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్లలో చేయలేనటువంటి చాలా అంశాల్లో అది అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, మేము ఒక సంవత్సరం చేసి చూపించినాం. దాంట్లో ప్రధాన అంశం 56,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం. మీరు 10 ఏళ్లలో 50,000 ఇవ్వగలిగితే మేము ఒక సంవత్సరం లోపటే 56,000 ఉద్యోగాలు ఇచ్చి నిజమైన తెలంగాణ ప్రజలు కోరుకున్నటువంటి అంశాన్ని పూరిస్తా ఉన్నాము. ఇంకా కూడా ప్రభుత్వ పరంగా న్యాయంగా ఖాళీలున్న ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేస్తామన్న మాట చెప్తా ఉన్నాం. ఇలా అభివృద్ధిని సంక్షేమాన్ని ఒక జతగా ముందుకు తీసుకొస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, అందులోనూ హుషారుగా ముఖ్యమంత్రి గారు పలు కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ సమయంలో జరుగుతున్నటువంటి ఎన్నిక కాబట్టి ప్రజలు విజ్ఞప్తితో ఆలోచించి ఓటు ఖరాబు చేసుకోకుండా వేయాల్సిందిగా మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీ అందరు తెలుసు, కేటీఆర్ గారు ఫార్ములా ఈ రేస్ దాంట్లో అవినీతికి పాల్పడ్డ విషయం, రాష్ట్ర ప్రభుత్వం దాన్ని సీరియస్గా తీసుకుని కేసు పెట్టినటువంటి అంశం, కేటీఆర్ని విచారించిన అంశం, ఇవన్నీ మర్చిపోయి బండి సంజయ్ గారు అసలు నోటీసులు ఇవ్వలేదు అంటున్నారు. ఏడాది నుండి జరుగుతున్న రాజకీయ ముఖ చిత్రం తెలుసుకోకుండా కేంద్ర మంత్రి స్థాయిలో ఈ రకంగా మాట్లాడడం భావ్యం కాదు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎంత తీవ్రమైన నేరమో టెలిగ్రాఫ్ యాక్ట్ మనందరూ తెలుసు. దాంట్లో పదే పదే మేము విచారణ కావాలని అడుగుతున్నా కిషన్ రెడ్డి గారు ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు, ఎందుకు దీన్ని సిబిఐకి అప్పగించలేని. కేంద్ర ప్రభుత్వంలో మీరు మంత్రిగా ఉన్నారు, తక్షణమే సిబిఐ ఎంక్వైరీ ఎందుకు మీరు చేయించకూడదు? ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో బయట తలదాచుకున్నటువంటి పోలీస్ అధికారుల్ని రప్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిమితి ఏమిటో మీకు తెలియదా? కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అంశాన్ని మీరెందుకు చొరవ చూపి విదేశాల్లో దాక్కున్నటువంటి ఆ పోలీస్ అధికారులను ఎందుకు వెనక్కి తీసుకురాకుండా పోతా ఉన్నారో స్పష్టత మీరే ఇవ్వాలి.
మిత్రులారా, ఇవాళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనాడు పీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు మేము ఈ రాష్ట్రానికి ఇచ్చినటువంటి పలు వాగ్దానాలు, అవి 6 గ్యారంటీలు కానీ, దాంట్లో ఉన్నటువంటి మెజారిటీ అంశాలు కానీ, రైతులకు ఇచ్చినటువంటి వాగ్దానాలు కానీ, బీసీలకు మేము న్యాయం చేస్తానన్నటువంటి వాగ్దానాలు కానీ అన్నీ కూడా ఒకటొకటిగా పూరిస్తూ వస్తూ ఉన్నాము. స్వాతంత్ర భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రము చేయని విధంగా రాహుల్ గాంధీ గారి ఆశయం నెరవేరే కార్యక్రమంలో భాగంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కుల సర్వే చేసి దేశ చరిత్రలో మొట్టసారిగా అధికారికంగా అసెంబ్లీలో బిల్లు పెట్టి దాన్ని టేబుల్ చేసినట్టు సంఘటన ఒక బీసీ బిడ్డగా ఉన్న బండి సంజయ్ గారు తెలియదా? మీరు సమగ్ర కుటుంబ సర్వేతో పోలుస్తున్న మీరు అసలు సమగ్ర కుటుంబ సర్వే టేబులే కాలేదు, అది అఫీషియల్ డాక్యుమెంటే కాదనే విషయం మీకు తెలియదా? అదొక తప్పులు తడకగా ఒక రోజులో తూతు మంత్రంగా చేసిన సర్వేని పట్టుకొని ఏ ఆధారంగా మీరు ఈ సర్వే మీద మాట్లాడుతూ ఉన్నారు? ఇప్పుడు ఆనాడు కేటీఆర్, హరీష్ రావు చెప్పింది మాట ఏంటి? వారు చూపిస్తున్న సర్వేలో 51% బీసీలు చూపించినారు, దాంట్లో అసలు మైనార్టీల అంశమే లేదు, 4 కేటగిరీలు చూపించినారు. మేము ఇలా మరింత స్పష్టతతో 5వ కేటగిరీ ముస్లిం కూడా చూపించినాము. ఆనాడు మీరు 51% బీసీలను చూపిస్తే మేము ఇలా 56% చూపించినాం. అదే ఒకవేళ కులమానంగా తీసుకుంటే ఎస్కేఎస్ను మీరు అగ్రవర్ణాలు 21% చూపిస్తే మేము 16% చూపించినాం. ఎవరు బీసీల సంఖ్య పెంచారు, మేమా వారా? ఈ వాస్తవాలు కూడా తెలుసుకోకుండా బండి సంజయ్ గారు మాట్లాడడం అనేది న్యాయబద్ధంగా లేదు. ఇలా మిగిలిపోయిన 3.1% ఇండ్లు కూడా మళ్ళీ సర్వే చేయాలని, అసలు సర్వేలో నామోదు చేసుకుని కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ లాంటి చాలా మంది బయట మిగిలిపోయినారని వాళ్ళ కోసం మళ్ళీ 28 వరకు అవకాశం ఇచ్చినాము. ఈ 3.1 సర్వే జరిగితే కూడా ఇంకా పరిపూర్ణ వాస్తవాలు బయటకు వచ్చే అవకాశం ఉన్నది. ఇవన్నీ కూడా తెలుసుకోకుండా వాస్తవాల్లోకి పోకుండా బండి సంజయ్ గారు కేంద్ర మంత్రివర్గంలో ఉండి మాట్లాడుతున్నట్టు తీరుతెన్నుల్ని మేము ఖండిస్తా ఉన్నాము.
అస్తమానం గుజరాత్ అభివృద్ధి గురించి మాట్లాడే బండి సంజయ్ గారు, మీరు telangana అభివృద్ధి గురించి ఎందుకు మాట్లాడరు? మీరు telangana బిడ్డగా కేంద్ర మంత్రిలో ఉంటే ఇంటి సొమ్ము దీని అత్త పేరు మోసినట్టుగా మీరు గుజరాత్ గురించి ఎందుకు పదే పదే తప్పిస్తా ఉన్నారు? బండి సంజయ్ గారు కానీ కిషన్ రెడ్డి గారు కానీ ఏ రోజైనా కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు రావాల్సినటువంటి ప్రాజెక్టులు కానీ, డబ్బులు కానీ, మెట్రో రైల్ ప్రాజెక్ట్ విషయంలో కానీ, ముచ్చర్లో జరగబోతున్న ఫోర్త్ సిటీ డెవలప్మెంట్ విషయంలో కానీ ఎప్పుడైనా మాట్లాడిన పాపాన పోయినారా? ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి బడ్జెట్లో ఒక రూపాయి తెచ్చిన పాపాన పోయినారా? ఇలా బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు ఏ ముఖం పెట్టుకొని ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్లు అడుగుతా ఉన్నారు? ఇంత పెద్ద కేంద్ర బడ్జెట్లో telangana రాష్ట్రానికి అదనంగా ఒక రూపాయి కూడా తేలేనటువంటి మీరు ఇవాళ ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతా ఉన్నారు? ఇది ప్రజలకు జవాబు చెప్పాలా? ముఖ్యంగా కరీంనగర్ జిల్లా ప్రజలకు బండి సంజయ్ జవాబు చెప్పాలి. ఏం తీసుకొస్తున్నారు కరీంనగర్ జిల్లా కేంద్ర మంత్రిగా ఉండి మీరు? ఒక పైసా పెట్టించగలిగినారా కరీంనగర్ జిల్లా అభివృద్ధి కొరకు? మీకు అభివృద్ధి పట్టదు, మీకు సంక్షేమం పట్టదు. ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రం ఇండియా పాకిస్తాన్ గుర్తొస్తుంది, హిందూ ముస్లిం వాదం గుర్తొస్తుంది. అడుగు అడుగున మత విద్వేషాలు రెచ్చగొడుతూ లబ్ధి పొందాలనే ఆలోచన మాత్రం మీకుంటుంది. ఇలా బండి సంజయ్ గారికి, కిషన్ రెడ్డికి నేను సూటిగా అడుగుతా ఉన్నాను, మంత్రివర్గంలో ఉన్నట్టు మీరు telangana కోసం ఈ సంవత్సర కాలంగా మీరు చేసిన ప్రయత్నం ఏంది? అసలు ఈ రాష్ట్ర అభివృద్ధిలో మీ పాత్ర ఏంటి? కుల సర్వే మీద మీ అభిప్రాయం ఏమిటి? దేశ చరిత్రలో ఎవరు చేయని విధంగా telangana ప్రభుత్వం చేపడితే కడుపు మంటతో ఇది ముందుకు పోకూడదని ఒక అక్కస్తో దీన్ని బద్నాం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి 42% రిజర్వేషన్ అసెంబ్లీలో చట్టబద్ధ తీసుకొస్తామని, విద్యా ఉద్యోగ అవకాశాలు కలగజేస్తామని చెప్తున్న తీరుని మీరు నిజంగా బీసీల ప్రేమ ఉంటే, ఎస్ రేవంత్ రెడ్డి గారు మీరు చట్టం తీసుకురండి, మేము కేంద్రానికి వెళ్ళి 9వ షెడ్యూల్లో చేర్చి ప్రధానమంత్రి ఒప్పించి మెప్పించి బీసీలకు న్యాయం చేస్తామనే ధైర్యం మీకుందా? చెప్పే ధైర్యం మీకుందా? ఇంకా బీసీల గురించి ఏం మాట్లాడుతా ఉన్నారు? అసలు బీసీలు మీకెందుకు ఓటేయాలి?
ఆనాడు రాష్ట్ర అధ్యక్షులుగా మీరు పనిచేస్తున్నప్పుడు ఒక బీసీ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఉంటే మిమ్మల్ని పీకేసి కిషన్ రెడ్డి అయిన రోజున బీసీలకు ఏం జవాబు చెప్పినారు? ఎన్నో ఏళ్ల తరబడి సికింద్రాబాద్ సేవదన వచ్చినటువంటి బండారు దత్తాత్రేయ తీసేసి కిషన్ రెడ్డి ఎంపీ సీటు గుంజుకున్నప్పుడు బీసీలు ఎంత బాధపడి ఉంటారు? బీసీల మనసు ఎంత గాయమై ఉంటుంది? అడుగడుగున బీసీని అణచివేస్తున్నటువంటి బీజేపీ పార్టీకి ఇలా ఓట్లు అడిగే హక్కే లేదు. ఇలా రెడ్డి ముఖ్యమంత్రి ఉండి రేవంత్ రెడ్డి గారు బీసీ కుల సర్వే చేయడము, రేపు 42% రిజర్వేషన్ చట్టబద్ధ తెస్తానడం హర్షించదగ్గ విషయమా కాదా? దాన్ని ఆస్వాదించాల్సింది పోయి, దాన్ని ఆశీర్వదించి స్వాగతం చేయాల్సింది పోయి గుడ్డు మీద ఈకలు లెక్కబెట్టే ప్రయత్నంగా మీరు చేస్తున్న తీరు బీసీలు జీర్ణించుకోలేరు. బీసీలకు పరిపూర్ణ న్యాయం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇలా బీసీ గ్రాడ్యుయేట్స్కి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, కుల సర్వే చేసి రేపు అసెంబ్లీలో చట్టబద్ధ తీసుకొస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అడుగడుగున బీసీల అభ్యున్నతి కోసం పాటుపడుతున్న కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారా? బీసీని అణగదొక్కుతూ ఉన్న బీసీని పీకేసిన బీజేపీ పార్టీకి ఓటేస్తారా? ఆలోచించుకోవాల్సిందిగా నేను బీసీ గ్రాడ్యుయేట్స్ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. బీసీల కోసం సర్వం చేస్తున్న కాంగ్రెస్ పార్టీని మనం ఆశీర్వదిస్తే భవిష్యత్తులో బీసీలకు మరిన్ని అవకాశాలు వస్తాయి. ఇది గుర్తించి ఓటేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సోషల్ మీడియాని బీజేపీ పార్టీ కొంతమంది ఇతర అభ్యర్థులు విచ్చలవిడిగా అనైతికంగా వాడుతూ ఉన్నారు. సోషల్ మీడియా అనేది ఒక మంచి మార్గం, మనం మంచి చేయడానికి. దాన్ని చెడుగా వాడుతూ ఉన్నారు, అనైతికంగా వాడుతూ ఉన్నారు, అబద్ధ ప్రచారం చేస్తూ ఉన్నారు, వీడియోలు మార్ఫింగ్ చేస్తూ ఉన్నారు, మెసేజ్లు ఎడిటింగ్ చేస్తూ ఉన్నారు, విచ్చలవిడిగా అడ్డు అదుపు లేకుండా సోషల్ మీడియా వాడుతూ ఉన్నారు. ప్రజలు ఇది గమనించాలి, వాస్తవాలు తెలుసుకోవాల్సిందిగా మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ ఎందుకు పెట్టలేదో పట్టభద్రులు గ్రహించుకోవాలి. ఎవరికి సాయం చేద్దామని అభ్యర్థిని పెట్టలేదో పట్టభద్రులు గ్రహించుకోవాలి. నేను ఆఖరిగా మీ ద్వారా పట్టభద్రులకి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ మా మిత్రులకి, ఇక్కడ వాసులందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది అభివృద్ధి పథంలోకి కాంగ్రెస్ పార్టీ పయనిస్తున్న సమయంలో వస్తున్న ఎన్నిక. అభివృద్ధి, సంక్షేమం ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా కేసీఆర్ గారు సుతిలేని సంసారం నడిపి 7.5 లక్షల కోట్ల అప్పులో కూర్చోబెట్టి పోయిన తర్వాత ఆర్థిక వ్యవస్థని విధ్వంసం చేసి వాళ్ళు పలాయనం చిత్తగిస్తే దాన్ని గాడిలో పెడుతూ ఎంత ఆర్థిక నిర్బంధం ఉన్నా ఇచ్చిన మాటలు ఇచ్చిన వాగ్దానాలు ఒక్కొక్కటిగా తీరుస్తూ మెల్లమెల్లగా దాన్ని గాడిలో పెడుతున్న తరుణంలో వస్తున్న ఎన్నిక ఇది. గ్రాడ్యుయేట్స్ చాలా ఆలోచించి ఓటు వేయాల్సినటువంటి తరుణం ఇది. సంక్షేమం వైపు కాంగ్రెస్ పార్టీ అడుగులేస్తున్న సమయంలో వస్తున్న ఎన్నిక ఇది. మేము ఎన్నో కార్యక్రమాలు ఇచ్చి సోషల్ మీడియా అనధికంగా ప్రచారం చేస్తున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా వెనక్కి తిరగకుండా అభివృద్ధి మీద సంక్షేమం మీద ముందుకు పోతున్న తరుణంలో వస్తున్న ఎన్నిక ఇది. జాగ్రత్తగా ఆలోచించి ఓటు వేయాల్సిందిగా నరేందర్ రెడ్డి గారు మంచి మెజారిటీతో గెలుస్తా ఉన్నారు. మీ అందరి ఆశీర్వాదం వల్ల కాంగ్రెస్ పార్టీ స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు, మంత్రులతో పాటు ముఖ్యమంత్రి వరకు మా వరకు నరేందర్ రెడ్డి గారికి వెన్నుదన్నుగా ఉంటాము. వచ్చే రోజుల్లో పట్టభద్రుల సమస్యలన్నిటి మీద కూడా పరిష్కరించే దిశగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. పట్టుభద్రులకు కావాల్సింది ఏమిటి? telangana తెచ్చుకుందేందుకు? ఉద్యోగాల కోసం కదా. ఆ కల నెరవేర్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదే కదా. ఇవాళ 56,000 ఉద్యోగాలు 9 మాసాల్లో అంటే ఆషామాషి కాదు. 2012లో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పెట్టినటువంటి గ్రూప్ 1 ఆఫీసర్ల తర్వాత ఒక్క గ్రూప్ 1 ఉద్యోగం ఇవ్వలేని పరిస్థితిలో టీఆర్ఎస్ ఉంటే, మేము వచ్చిన తర్వాత 500 చిల్లర గ్రూప్ 1 ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఇంకా ఇస్తాము. న్యాయంగా ఖాళీలున్న ప్రతి ఖాళీ స్థలాన్ని పూర్తి చేస్తాము. ఉద్యోగస్తుల భద్రత, నిరుద్యోగుల భవిష్యత్తు, మహిళల సౌభాగ్యం అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రయారిటీలో ఉన్నటువంటి అంశము. అటు రైతాంగం, ఇటు పరిశ్రమలు, అటు విద్య, ఇటు వైద్యం, ఒకటొక్కటిగా అన్ని రంగాల్ని గాడిలో పెడుతూ ముందుకెళ్తున్న తరుణంలో వస్తున్న ఎన్నిక ఇది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. భారీ మెజారిటీతో నరేందర్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ మళ్ళీ నేను ఇతో పలుకుతా ఉన్నాను బీజేపీ నాయకులకి. 11 ఏళ్లుగా మీ ప్రధానమంత్రి కేంద్రంలో ఉన్నాడు. 2014లో మీకు దిక్కు దివాణం లేదు కాబట్టి శ్రీరామచంద్రుని వాడుకున్నారు ఎన్నికల కొరకు. దేవుడు అందరి వాడు. మేము కూడా ఇలా సిద్దిపేట ఎల్లమ్మ దర్శనం చేసుకుని వస్తా ఉన్నాం. భక్తి అందరికి ఉంటుంది, పూజలు అందరం చేస్తాం. 2014లో దేవుడి పేరు ఓటు అడిగినారు, 5 ఏళ్ళు పాలన చేసిండ్రు. ఏం ఎలగబెట్టారు ఈ దేశానికని చెప్పుకోలేని స్థితి. మళ్ళీ దేవుడి పేరు మీద ఓట్లు అడిగినరు, 10 ఏళ్ళు పాలన చేసిండ్రు. మూడోసారి కూడా దేవుని పేరున ఓట్లాడి గెలిచిండ్రు. ఏముందా మీ ఘనత?
బీదవాడికి ఏమైనా న్యాయం చేశారా? 2 కోట్ల ఉద్యోగాలని ప్రజల్ని మోసం చేసి ఉన్న ఉద్యోగాలు పీకేసి ఆనాడు జవహర్లాల్ మొదలుకొని మొన్న మన్మోహన్ సింగ్ వరకు నెలకొల్పిన పబ్లిక్ సెక్టర్ యూనిట్లన్నీ కూడా మూసేసిన ఘనత మీది. ఈ దేశంలో సంపన్నుల్ని పెంచి పోసిన ఘనత మీది. కేవలం కిరోసిన్, డీజిల్, పెట్రోల్ మీద కేంద్ర ప్రభుత్వం వ్యాపారం చేసి 60 లక్షల కోట్లు సంపాదించింది. నయా పైసా బీదవాడు ట్రాన్స్ఫర్ కాలే. ఇలా ఇంత అంతర్జాతీయ స్థాయిలో ముడికి సరుకు ధర బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ఇప్పటికి కూడా $56 మించలే. $116 ఉన్నప్పుడు మేము 70 రూపాయలకు పెట్రోల్ ఇస్తే మరి $56 పడిపోయినా కూడా మీరు ధరలు దించలే. ఈ వ్యత్యాసం, ఈ గ్యాప్ అంతా కేంద్ర ప్రభుత్వం సొమ్ము చేసుకుంది. బీదవాడు మాత్రం ఇలా 100, 110 రూపాయలు కోసి ఒక బీదవాడు స్కూటర్ మీద భార్యను ఎక్కించుకొని పోతే జేబులోకి చిల్లు పడుతున్నాయి. 110 రూపాయలు పెట్టాల్సిన పరిస్థితి వాళ్ళ. ఈ మధ్య గ్యాపు 50 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వ్యాపార రూటుగా లూటు చేస్తూ ఉంది. నిత్యావసర ధరల వస్తువులు, పాలు ఏం రేటు ఉండే ఏం రేట్ అని, కూరగాయలు ఏం రేటు ఉండే ఏం రేట్ అని, బియ్యం ఏముండే, చక్కెర ఏముండే, ఏ బీదవాడికి న్యాయం చేసింది మోడీ ప్రభుత్వం? ఇవాళ మళ్ళీ బీదవాళ్ళు ఓట్లాడికి హక్కు మీకు ఎక్కడిది? 11 ఏళ్ళు పాలించి కూడా మేము ఫలానా ఘనకార్యం చేసినాము, ఫలానా అభివృద్ధి కార్యక్రమం చేసినాం, ఫలానా సంక్షేమం చేసినామని చెప్పుకునే స్థితిలో మీరు లేరు. దీన స్థితిలో ఉండి ఇవాళ కూడా శ్రీరామచంద్రుడు శివుడి యొక్క ఆధారంగానే ఓట్లు అడుగుతా ఉన్నారు మీరు. ఎవరి మతం వారికి తీపి. నేను హిందువుని రోజు పూజ చేసుకుంటాను, కానీ ఎప్పుడు చరిత్రలో దేవుడి పేరు ఓట్లు అడగలే. దేవుడు ఉండాల్సిన చోట దేవుడు గౌరవంగా ఉండాలి. శ్రీరామచంద్రుడే బీజేపీ పార్టీని స్థాపించినట్టుగా ఇలా తెలియని ప్రజలు ఏదో భగవంతుడి పార్టీగా చెప్పుకోవడం విడ్డూరంగా ఉంది. రాజకీయాల్లోకి వచ్చినప్పుడు నైతిక విలువలు ఉండాలి. మీరు 11 ఏళ్ళు దేశాన్ని పాలించి ఏం చేశారో, బీద ప్రజలకు ఏమిచ్చారో, ఈ దేశానికి ఏ రకంగా అభివృద్ధి చెందారో, మన రూపాయి విలువ ఏ రకంగా పడిపోయిందో, డాలర్ విలువ ఆకాశాన్ని ఎందుకు అంటుతా ఉందో, ఇవేవి చెప్పలేరు మీరు. మళ్ళీ దేవుని ఆశ్రయిస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎన్నికలు వచ్చిన ప్రతిసారి పాకిస్తాన్ జపం చేయండి మీరు ఎన్నికలకు పోవట్లే. ఎన్నికలు వచ్చిన ప్రతిసారి అది కౌన్సిలర్ ఎన్నిక కావచ్చు, పార్లమెంట్ ఎన్నిక కావచ్చు, హిందూ ముస్లిం విషయం మాట్లాడిందే మీరు ఎన్నికలు పోతలే. పట్టభద్రులు ఆలోచించాలి. ఇది వారు ఉసుగొలిపితే, వారు మత ద్వేషం రెచ్చగొడితే, మనం దానికి లొంగిపోతే ఈ దేశానికి అరిష్టం అది, దేశ అభివృద్ధికి విఘాతం అది.
దేవుణ్ణి అందరం పూజిస్తాము, అందరం గౌరవిస్తాము, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటాము. కానీ ఎన్నికల్లో దేవుణ్ణి తీసుకొచ్చి మీరు ఓట్లు అడిగే పద్ధతి బాగా లేదు. ఈ ఎన్నిక గ్రాడ్యుయేట్స్ ఎన్నిక, దీంట్లో హిందూ ముస్లిం యొక్క ప్రస్తావన రాకూడదు, క్రికెట్ ప్రస్తావన అంతకన్నా రాకూడదు. ఓడిపోతున్నామని తెలిసి క్రికెట్ కూడా తీసుకొచ్చి కరీంనగర్లో రుద్దుతుండే బండి సంజయ్ గారు. ఎంత తెలుగు కూడా అర్థమవుతలేదు నాకు. క్రికెట్లో ఇండియా గెలిస్తే మా అందరం సపోర్ట్ చేసుకున్నాం, పటాకులు కాల్చుకున్నాము. దానికి బీజేపీతో ఏం సంబంధము, కరీంనగర్ ఎన్నికకేం సంబంధము? ఇంత దిగజారు రాజకీయాలు మానుకోవాల్సిందిగా బండి సంజయ్ గారికి హితవు పలుకుతూ, మీరు ఎన్ని చేసినా ఈ ఎన్నికలు మీరు గెలవలేరు. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి మంచి మెజారిటీతో గెలుస్తా ఉన్నాడు. భవిష్యత్తులో కరీంనగర్ కానీ, ఈ మూడు జిల్లాల్లో కానీ మాకున్నటువంటి మంత్రులు కానీ, ఇన్ఛార్జ్ మంత్రులు కానీ, మా శాసనసభ్యులు కానీ అందరం కూడా కలిసికట్టుగా ఆర్థిక నిర్బంధాన్ని ఛేదిస్తూ ముందుకు పోతూ అన్ని రంగాల్లో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకొని వచ్చే ఎన్నికల నాటికి మీ అందరితో శభాష్ అనిపించుకునే విధంగా మా ప్రయాణం ఉంటుంది. Thank you.